బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న అఘాయిత్యాలకు నిరసనగా జోగిపేటలో స్వచ్ఛంద బంద్కు హిందూ సంఘం నాయకులు పిలుపునిచ్చారు. సేవ్ హిందూస్ ఇన్ బంగ్లాదేశ్ పేరిట జోగిపేట పురవీధుల గుండా భారీ ర్యాలీ నిర్వహించారు.
బంగ్లాదేశ్ లో హిందువులకు माता की जय, भारत माता की जय, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। जागो हिंदू, जागो हिंदू।
देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
ఏదో రిజర్వేషన్ అని చెప్పి పైకి చెప్పుకోవడం మాత్రమే. ఆ రిజర్వేషన్ ఎప్పుడో ఆ రోజు బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు భారతదేశం యొక్క ఆర్మీ ఆ రోజు భారతదేశం ప్రభుత్వం మూడు లక్షల మంది సైనికులు కోల్పోయి బంగ్లాదేశ్ ఏర్పడడానికి సహకరించింది. రిజర్వేషన్ సాకుతోటి బంగ్లాదేశ్ లో హిందువులందరినీ ఇక్కడి నుంచి పంపించేసేయాలి, చంపేయాలి, వాళ్ళ జనాభా తగ్గాలన్న ఒకే ఆలోచనతోటి ఇరవై ఏడు శాతం ఉన్న హిందువులు ఇవాళ తొమ్మిది శాతం రావడం జరిగింది. అక్కడ హిందువులను పారదోలితే వాళ్ళ ఆస్తి దొరుకుతుంది, వాళ్ళ భూములు మీద దొరుకుతాయి, అవసరమంటే అమ్మాయిలను వాడుకోవచ్చు. ఏమైనా చేయని ఒక దురాలోచనతోటి మాత్రమే అక్కడ ఉన్న జిహాద్ తీవ్రవాదం ముస్లింస్ ఏమంటే ఒక పకడ్బందీ ప్లాన్ తోటి వల్ల బంగ్లాదేశ్ మీద దాడి జరిగింది. అమాయక హిందువులను మహిళల్లో పార్చుకోవడం జరిగింది, జననాంగాల లోపల యాసిడ్ పోవడం జరిగింది. మహిళలను తేడలేదు, పురుషులను తేడలేదు, నడి రోడ్డు లోపల ఉరి తీయడం జరిగింది. ఎంత దారుణమైన పరిస్థితితో భారతదేశంలో ప్రతి హిందూ ఇవాళ ఆలోచించాలి. పాకిస్తాన్ లో అదే పరిస్థితి, హిందువులని దారుణ దారుణంగా చంపడం జరిగింది. అనేక మంది కూడా ఆ దేశం నుంచి పారిపోయి మన దేశం రావడం జరిగింది. అక్కడ ఉన్న హిందువులు ఇవాళ బతుకుతున్నామంటే బతుకుతున్నారు. ఎంత దారుణంగా బతుకుతున్నారో మనకు తెలియని పరిస్థితి. తెలిసినా కానీ మన దగ్గర ఉన్న రాజకీయ పనికి మన రాజకీయాలతోటి పట్టించుకోలేని పరిస్థితి. ఆఫ్ఘనిస్తాన్ లో పరిస్థితి ఏంది వల్ల, బంగ్లాదేశ్ లో పరిస్థితి ఏంది వల్ల, పాకిస్తాన్ లో పరిస్థితి ఏంటంటే హిందువుల సంస్కృతి చిహ్నాలు మొత్తం తొలగించడము, మందిరం పైన దాడి చేయడము, అమ్మాయిల పైన దాడి చేయడము, ఆవులను కోసుకోవడము, హిందువుల దగ్గర నుంచి కాల్ చేయడం అనే ఒకే ఒక దురాలోచనతోటి ఈరోజు ఇస్లాం అనే వ్యవస్థ పనిచేస్తుంది. హిందువులు మనం ఆలోచించాలి. ప్రపంచ దేశాల్లో ఉన్న హిందువులకు భారతదేశం మాత్రమే ఆధారం. వాళ్ళందరూ మననే చూస్తున్నారు. భారతదేశంలో ప్రభుత్వం ఏం చేస్తుంది, హిందువులు ఏం చేశారు, మమ్మల్ని ఏ విధంగా కాపాడుతారనే ఒకే ఆలోచనతోటి ప్రపంచ దేశాల్లో హిందువులు బతుకుతున్నారు. కాబట్టి వల్ల మనకు ఆధారం పాకిస్తాన్ లోపల, బంగ్లాదేశ్ లోపల కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ లో కావచ్చు, ఏ ఇస్లామిక్ దేశంలో కావచ్చు, హిందువుల పైన దాడి జరిగితే దానికి మనము స్పందించాలి, వాళ్ళని కాపాడుకోవాలి, అప్పుడు మాత్రమే రక్షించగలుగుతాం. హిందూ రాజకీయ నాయకులారా, మీకు ఒకటే కోరుతున్నాం బాబు, ఎలక్షన్ వచ్చినప్పుడు ఏమైనా చేసుకోండి, ఏ ప్రభుత్వం అయినా రాని, ఎవరైనా ఉండండి, అభ్యంతరం లేదు. కానీ హిందువులకు అన్యాయం జరిగితే రండి, బయటికి రండి, మాట్లాడండి. చాలా సంఘాలు ఉంటాయి. ఎక్కడొక ముస్లింకు వేరే దేశం లోపల ఒక చిన్న దాడి జరిగితే భారతదేశం లోపల టోపులు పెట్టుకొని రోడ్డు పైకి వచ్చి శాంతి ర్యాలీలు చేస్తారు, ధర్నాలు చేస్తారు, ఉద్యమాలు చేస్తారు, బంద్లు చేస్తారు. అరే బాబులారా, హిందువులై మనుషులు కావు, హిందువులు మనుషులు కారు, హిందువులు ఆత్మలు ఆత్మలు కావు. ఒక ముస్లిం అయితేనే మీకు పనికొస్తారా? హిందువులు ఎవరు పనికిరారా? సిగ్గు శరమున హిందూ రాజకీయ నాయకులారా, మీకు బుద్ధి ఉంటే, మీకు శరం ఉంటే, మీరు మనుషులైతే, మానవత్వ వ్యక్తులైతే మీరు ఆలోచించాలి. వల్ల ప్రతి బంగ్లాదేశ్ లో హిందువులు జరుగుతున్న అన్యాయం పైన మీరు మాట్లాడాలి. అవసరమంటే మనం హిందూ వ్యతిరేక సంఘాలు జరిగినప్పుడు బయటకు వచ్చి పోరాడదాం. ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత మన అని చెప్పేసి ప్రతి హిందువు ఆలోచించాలి, ప్రతి నాయకుడు ఆలోచించాలని మేము కోరుతున్నాం. సమాజం చైతన్యవంతుంది, యూత్ చైతన్యవంతులు. రాజకీయ నాయకులు మీ ఓట్ల గురించి మాత్రమే మీరు ఆలోచిస్తే చెప్పులు తీసుకొని కొడతారు ఇవాళ యువత. ఎందుకంటే ఈ యువత దేశం గురించి ఆలోచిస్తుంది, ధర్మం గురించి ఆలోచిస్తుంది, సమాజం గురించి ఆలోచిస్తుంది. రాజకీయ నాయకులు ఆలోచించండి, ఓటు బ్యాంకు రాజకీయాలు మర్చిపోండి. ఎక్కడ అన్య